Hello friends, welcome back to channel. Friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025 సంబంధించినటువంటి, సో ముఖ్యంగా ఎంపీసీ వాళ్ళకనే కాదు మిగతా వాళ్ళకి, బైపీసీ వాళ్ళకి, మిగతా కౌన్సిలింగ్స్ ఏవైతే జరుగుతున్నాయో సో వీళ్ళందరికైతే ఒక బ్యాడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఏంటి అంటే మనకి, సో ఫ్రెండ్స్ ఇప్పుడు తెలంగాణలో ఎవరైతే ఇంటర్ చదువున్నారో సో వీళ్ళందరికైతే షాక్ అయితే ఇచ్చింది ప్రభుత్వం. ఎలా అంటే తెలంగాణలో ఇంటర్ చదివిన వాళ్ళకి సో నాన్ లోకల్ కోటా కింద వేస్తాము ఏపీలో అని చెప్పేసి అంటున్నారు. సో నాన్ లోకల్ కోటా అనేది ఎత్తివేయడంతో ఇప్పుడు మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళాలి? మేము ఏపీ రెసిడెన్స్ అయినప్పటికీ ఏపీలో మేము ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు, 10th వరకు చదువుకున్నాం, ఒక ఇంటర్మీడియట్ అనేది తెలంగాణలో చదువుకున్నాం, ఇప్పుడు మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళాలి అనేసి వాళ్ళైతే అంటుంటే అప్పుడు మీరు వెళ్ళి తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి మీ యొక్క రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకొని రండి ఫర్ లోకల్ స్టేటస్ కొరకి అని చెప్పేసి ఆ యొక్క కౌన్సిలింగ్ వాళ్ళు అంటున్నారు. ఈ యొక్క రెసిడెన్స్ సర్టిఫికేట్ కొరకి తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి, అంటే ఎంఆర్ ఆఫీస్ అంటారు, సో ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే అక్కడ వాళ్ళు మీరు తెలంగాణలో ఇంటర్ చదివినారు కాబట్టి మీకు మేము సర్టిఫికేట్ ఇవ్వము అని చెప్పి నిరాకరిస్తున్నారు. దీని ద్వారా పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు వచ్చేసి కౌన్సిలింగ్ ఎంపీసీ స్ట్రీమ్కి సంబంధించిన కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫర్ ఫస్ట్ ఫేజ్కి. సో ఈ తరుణంలో ఇబ్బందులు పెట్టడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి మనకి ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో అది మీకు ఏ విధంగా హెల్ప్ అవుతుందని చెప్పేసి కూడా మనం మాట్లాడుకుందాం. ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి, డెఫినెట్గా లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూడండి, అయినను మీరు నాన్ లోకల్ అని చెప్పేసి ఇచ్చారు. తెలంగాణలో ఇంటర్ చదివిన ఏపీ విద్యార్థులకు సర్కార్ షాక్, ఈఏపీసెట్ కౌన్సిలింగ్లో ప్రవేశాలకు మోకలొడ్డు. సో విద్యార్థుల తల్లిదండ్రులకు 10 ఏళ్లు ఏపీలో నివసించినట్టు సర్టిఫికేట్ తేవాలంటూ నిబంధన. తహసీల్దార్ కార్యాలయాల్లో సర్టిఫికేట్లు ఇచ్చేందుకు నిరాకరణ. పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం గతేడాదితో ముగిసిన 10 ఏళ్ల గడువు. ఏడాది తర్వాత హడావుడిగా స్థానికతపై జీవోలిచ్చిన ఉన్నత విద్యాశాఖ. సో మొత్తంగా చూస్తే కనుక గందరగోళంగా అయితే మారిపోయిందనమాట. ఇక్కడ మీరు చూస్తే ఇంజనీరింగ్ ప్రవేశాల వేళ లోకల్ నాన్ లోకల్ కోటా విభజన విద్యార్థుల్లో తీవ్ర గందరగోళాన్ని సృష్టిస్తుంది. సో 10వ తరగతి వరకు ఏపీలోని చదివి తెలంగాణలో ఇంటర్మీడియట్ పూర్తి చేసిన విద్యార్థులు నాన్ లోకల్ స్థానికేతరులుగా రాష్ట్ర ప్రభుత్వం పరిగణిస్తుంది. తెలంగాణలో ఇంటర్ పూర్తి చేసిన ఏపీ విద్యార్థులు ఈఏపీసెట్ ద్వారా ఇంజనీరింగ్లో చేరేందుకు దరఖాస్తు చేసుకోగా వారికి స్థానికత కోట వర్తించడం లేదు. స్థానికేతర కోట పొందడానికి వీలు లేకుండా వారి భవిష్యత్తుతో రాష్ట్ర ప్రభుత్వం చెలగాట ఆడుతుంది. ఇక్కడ మళ్ళీ మీరు చూసుకున్నట్టయితే కనుక ఏడాదంతా ఏం చేసినట్టు, భాష ప్రయుక్త రాష్ట్రంగా ఏపీ ఏర్పడినప్పుడు రాజ్యాంగంలోని ఆర్టికల్ 371D ప్రకారం ప్రత్యేక నిబంధనలు పొందుపరిచారు. దీని ద్వారా తెలంగాణ ఏపీ ప్రాంతాల్లో ఉపాధి విద్యలో సమాన అవకాశాలు కల్పించాలని దీని ఉద్దేశం. దీనినే 2014 రాష్ట్ర విభజన సమయంలో మరో 10 ఏళ్ల పాటు కొనసాగిన ఆర్డర్ ఇచ్చారు. సో ఇదంతా మనకు అనవసరం. సో ఏంటి అంటే ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఉస్మానియా, ఆంధ్ర అండ్ శ్రీ వెంకటేశ్వర రీజియన్లు వారిగా స్థానికతను లోకల్ 85%, నాన్ లోకల్ 15% ప్రామాణికంగా తీసుకొని సీట్లు భర్తీ చేసేవారు. సో గత ఏడాది జూన్ 2వ తేదీతో 10 ఏళ్ల గడువు ముగిసింది. ఆ వెంటనే తెలంగాణ ప్రభుత్వం నాన్ లోకల్ 15% సీట్లను ఇకపై ఏపీ విద్యార్థులకు కేటాయించేది లేదని స్పష్టం చేసింది. కానీ కూటమి ప్రభుత్వం కార్యకల్పన వల్ల చేసి ఈ ఏడాది ప్రవేశాలకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో హడావుడిగా జీవోలు ఇచ్చేందుకు చేతులు దులుపుతుంది. సో ఇదంతా మనకు అంత అవసరం లేదు. ఒకటి ఏంటి అంటే ఇక్కడ మీకు మీరు ఏం చేయాలి అనేది ఇక్కడ క్లియర్ కట్గా మనకి ఇవ్వడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఒక్కసారి ఇది చూపిస్తాను మీకు. మొత్తంగా ఏంటి అంటే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు నాన్ లోకల్ ఏదైతే ఉందో స్టేటస్, సో అది నాన్ లోకల్ కోట ఏదైతే ఉందో అది తీసేశారు. సో తీసేయడం వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే తెలంగాణలో చదివిన ఏపీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళకి కొంచెం గందరగోళం అయితే అవుతుంది. సో లైక్ ఇక్కడికి వెళ్తే చూస్తే కనుక, ఇక్కడ మీరు గమనిస్తే కనుక ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే విద్యార్థుల తల్లిదండ్రులు 10 ఏళ్ల పాటు ఏపీలో నివసిస్తున్నట్టు చూపిస్తే స్థానికేతర కోటాలో కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చని ప్రభుత్వం చెబుతుంది. కానీ తల్లిదండ్రులకు నివాస ధృవీకరణ పత్రం ఇవ్వడానికి రెవెన్యూ అధికారులు నిరాకరిస్తున్నారని విద్యార్థులు వాపోతున్నారు. తల్లిదండ్రుల నివాస ధృవీకరణ పత్రాలు లేకుంటే సంబంధిత విద్యార్థుల తల్లిదండ్రులకు స్టడీ సర్టిఫికేట్స్ ఏపీలో ఉంటే కౌన్సిలింగ్కు అనుమతిస్తామని ఈఏపీసెట్ కౌన్సిలింగ్ అధికారులు చెబుతున్నారు. చదువు లేని తల్లిదండ్రులున్న విద్యార్థుల పరిస్థితి ఏమిటి అనేది ప్రశ్నార్థకంగా మారింది. దీనిపై ఈఏపీసెట్ హెల్ప్ లైన్ నెంబర్కు ఫిర్యాదులు వస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం. ఫ్రెండ్స్, ముందుగా చూసుకున్నట్టయితే Sastra group of colleges Nellore. ఇందులో మనకి మెయిన్గా ఆఫర్ చేసినటువంటి courses B pharmacy and pharm D. దీనికి గాను 3 కాలేజెస్ ఉన్నాయి.
ఇక్కడ 3 కాలేజెస్ యొక్క కోడ్స్తో పాటు కాలేజ్ నేమ్స్ అయితే ఇస్తున్నాను, చూసుకోండి. ఇక్కడ మీకైతే ఒకే క్యాంపస్లో 3 బీ ఫార్మసీ కాలేజెస్ ఉన్నటువంటి శాస్త్ర కాలేజీకి కాంటాక్ట్ అవ్వాలంటే ఇక్కడ మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, చూసుకోండి.
వీటితో పాటుగా కూడా ఫ్రెండ్స్ మనకి ప్రొఫెషనల్ కోర్సెస్ అయినటువంటి Sastra college of nursing and Sastra college of physiotherapy for BPT కోర్సుకి కూడా ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ యొక్క గ్రాడ్యుయేషన్ జరగాలి అంటే తప్పకుండా ఈ యొక్క కాలేజీకి అయితే మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో చూస్ చేసుకోవాల్సి ఉంటుంది.
సో మొత్తంగా చూసుకున్నట్టయితే మనకి ఒకటి ఫ్రెండ్స్ ఫైనల్గా చెక్ చేసేది ఏంటంటే మనకి non local status, non local quota ఉంది కదా. సో దీనికి సంబంధించినటువంటి ఏపీ పీపుల్, ఏపీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలంగాణలో చదువుకున్నప్పటికీ వాళ్ళు లోకల్ క్యాండిడేట్ కిందకి, లోకల్ కోటా కిందకి రారంట. సో ఇర్రెస్పెక్టివ్ 1 to 10th చదివినప్పటికీ ఏపీలో సో వాళ్ళు నాన్ లోకల్ కిందకే వస్తారంట. దీనికి ఇలా కాకుండా ఉండాలి అంటే వీళ్ళ యొక్క తల్లిదండ్రుల స్టడీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో సో అవిటిని మేము పరిగణనలోకి తీసుకుంటాము. ఇన్ కేస్ ఎంఆర్ ఆఫీస్లో కనుక మీకు రెసిడెన్స్ సర్టిఫికేట్ ఇవ్వకపోతే మేము మీ యొక్క తల్లిదండ్రుల స్టడీ సర్టిఫికేట్స్ అనేవి వ్యాలిడ్గా తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. వేరాజ్ ఎవరి తల్లిదండ్రులు అయితే చదువుకోలేదో వాళ్ళ దగ్గర సర్టిఫికేట్స్ ఆబ్వియస్గా ఉండవు. సో అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి ఈ యొక్క లోకల్ కోటా అనేది వర్తించదు. సో వర్తించకపోగా వాళ్ళు హెల్ప్ లైన్ సెంటర్ నెంబర్కి కాల్ చేస్తే, ఈఏపీసెట్ యొక్క హెల్ప్ లైన్ నెంబర్కి సెంటర్కి కాల్ చేస్తే కనుక వాళ్ళు రెస్పాండ్ అయితే అవ్వడం లేదు. సో ఇక్కడైతే కొంచెం ఇదొక చిక్ అనేది వచ్చింది కాబట్టి సో చూద్దాం మనం. సో ఎవరైతే తెలంగాణలో ఇంటర్ చదివిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం తక్కువనే చదివినారు, బట్ మేబీ ఎవరైతే చదివినారో వాళ్ళకి కూడా న్యాయం జరగాలి కదా. సో అందుకొరకైతే ఇంకా నెక్స్ట్ ఏమవుతుందో చూద్దాం. ఇప్పటివరకైతే మీరు అప్లికేషన్ పెట్టుకున్నారు కదా ఇంజనీరింగ్ రిజిస్ట్రేషన్ కొరకి. సో that's it. మనకి సీట్ వచ్చేంతవరకు వెబ్ ఆప్షన్ ఇవ్వాలి. వెబ్ ఆప్షన్స్ తర్వాత సీట్ వస్తుందా లేదా అనేది అప్పుడు ఈఏపీసెట్ వాళ్ళకైతే ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. అండ్ ఎవరైతే కౌన్సిలింగ్కి వెరిఫికేషన్ కౌన్సిలింగ్కి అప్లికేషన్ పెట్టుకున్నారో మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ కనుక లేకపోతే, if in case మీరు తెలంగాణలో చదువుంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ లేకపోతే మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ ఇన్ కేస్ ఇప్పుడు ఫాస్ట్గా తీసుకుని అప్లోడ్ చేసే విధంగా కనుక మీ దగ్గర ఉంటే కనుక capacity, so you can do that. ఎందుకంటే మళ్ళీ మనకి కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత ఇబ్బందులు పడకూడదు కాబట్టి ఇప్పుడు మీరు వెళ్ళి ఎంఆర్ ఆఫీస్ are tahsildar office రెండు ఒకటే. సో అక్కడికి వెళ్ళి మా అంటే 2000 are 3000 తీసుకుంటారు. సో నేను ఓపెన్గా చెప్తున్నాను, 2-3 థౌసండ్ తీసుకొని మీకు వెంటనే టైప్ చేసేసి ఒక ఫైల్ ఇస్తారు, లైక్ ఫైల్ లాగా ఇస్తారనమాట. లేదు అంటే ఇంకో 1000 తీసుకొని 4000 తీసుకొని మీకు డైరెక్ట్గా ఈ యొక్క రెసిడెన్స్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది వెంటనే మీకు ఇచ్చేస్తారు. బట్ డబ్బులు అయితే తీసుకుంటారు. ఎవరైతే ఇన్ కేస్ టీఎస్లో చదివి ఉండి ఏపీ స్టూడెంట్ అయి ఉంటే కనుక సో మీకు లోకల్ కోటా వర్తించాలంటే డెఫినెట్గా ఈ యొక్క పని చేయాల్సిందే. సో నేను ఇంతకంటే ఓపెన్గా చెప్పలేను ఫ్రెండ్స్. ఓకేనా. సో వెళ్ళి తీసుకోండి, తీసుకొని ఆ డబ్బులు కట్టి తీసుకోండి, అప్లోడ్ అయితే చేయండి. అప్లోడ్ చేయడం మీకు రాకపోతే కనుక మీరు ఏదైతే హెల్ప్ లైన్ సెంటర్ పెట్టుకున్నారో ఆ యొక్క హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళి సో నేను ఈ యొక్క సర్టిఫికేట్ అనేది పెట్టేసుకుంటున్నాను అని చెప్పేసి మీరు వాళ్ళకి సబ్మిట్ చేసి వెరిఫై చేయించేసుకోండి. ఓకేనా. So that's it friend. And ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలపండి. అండ్ మీ ఫ్రెండ్స్కి అయితే ఈ విషయం అయితే తప్పకుండా డెఫినెట్గా షేర్ చేయండి. Thank you friend, thank you for watching this.